Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి సేవ్ అవ్వడంతో పిల్లలు అమర్, రామ్మూర్తి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రామ్మూర్తి అమర్ మైండ్లో మనోహరి అండ్ యాదమ్మకి ఏమీ కాలేదు అనే డౌట్ని రేస్ చేయడంతో అమర్ మనోహరి అండ్ యాదమ్మ దగ్గరికి వచ్చి, మీరు ఇంట్లోనే ఉన్నారు కదా, మరి ఆ పాయిజనస్ గ్యాస్ మీకెందుకు ఎఫెక్ట్ కొట్టలేదు అని అడుగుతాడు. ఇంకా మనోహరి నేను రూమ్లో ఉన్నాను అమర్ అని అబద్ధం చెప్తుంది. యాదమ్మ నేను టెర్రస్ పై ఉన్నాను బాబు అని అబద్ధం చెప్తుంది. వాళ్ళిద్దరి మాటల్లో అబద్ధాన్ని గమనించి యాదమ్మ, నువ్వు బాగీకి కేర్ టేకర్గా ఉంటున్నావు కాబట్టి ఇంకొకసారి ఇలాంటిది ఏదైనా జరిగిందంటే చూస్తూ ఊరుకోను అని యాదమ్మకి గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు అమర్. అమర్ మాటల్ని అర్థం చేసుకున్న యాదమ్మ మనోహరితో, చూడు మనోహరి, ఇప్పటి నుండి నువ్వు ఎలాంటి అటాక్స్ చేయకపోవడం మంచిది, కాస్త ఓపిగ్గా ఉండు, లేకపోతే అమర్ చేతిలో చచ్చిపోతావని మనోహరికి సలహా ఇస్తుంది చెంబ. మనోహరి ఇంకా సైలెంట్గా ఆలోచనలో పడిపోతుంది. ఇది ఇలా ఉండగా కొన్ని మంత్స్ పాస్ అవుతాయి. బాగి నైన్త్ మంత్లోకి ఎంటర్ అయిపోతుంది. ఇంకొక టెన్ డేస్లో డెలివరీ అని డాక్టర్స్ బాగీకి డెలివరీ డేట్ని అనౌన్స్ చేస్తారు. అమర్ బాగీని నిద్ర లేపుతూ ఉంటారు. ఏంటండి ఇంకా సేపు నిద్రపోతాను అని అంటుంది బాగీ. బాగీ లేలేలే నీతో కొంచెం పనుంది అని అలా ఇంకా బాగీని ఎత్తుకొని లాన్లోకి తీసుకొస్తాడనమాట అమర్. ఏంటండి ఇక్కడికి తీసుకొచ్చారు అని అడుగుతుంది బాగీ. నువ్వు ఇలాగే లేజీగా ఉంటే రేపు మనకి పుట్టబోయే బేబీ కూడా లేజీగానే ఉంటుంది. కాబట్టి బేబీ యాక్టివ్గా ఉండాలంటే కొన్ని ఎక్సర్సైజెస్ నాకు వాళ్ళు స్పెసిఫై చేశారు, కాబట్టి నీతో నేను ఆ ఎక్సర్సైజ్ని చేయించాలి అని అమర్ బాగీకి కొన్ని ఎక్సర్సైజెస్ అయితే చేపిస్తూ ఉంటాడు. బాగీకి ఇంకా నైన్త్ మంత్ కాబట్టి ఫుల్ ప్రెగ్నెన్సీతో ఉంటుంది. అలా అమర్ చెప్పిన ఎక్సర్సైజ్ అంతా చేస్తూ ఉంటుంది పాపం హ్యాపీగా బాగీ. ఇదంతా దొంగచాటుగా చూస్తూ మనోహరి చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. బాగీని అమర్ అంత ఆప్యాయంగా చూసుకోవడం చూసి చాలా జెలస్గా అలా కోపంగా చూస్తూ ఉంటుంది బాగీ వైపు మనోహరి. ఇంకా అలా ఇంకొక కష్టమైన ఎక్సర్సైజ్ అమర్ చెప్తుంటే, ఏవండి ఇది నా వల్ల కాదండి అని అంటుంది. లేదు బాగీ, ఇంకో టెన్ డేస్లో డెలివరీ కదా, చేయాల్సిందే అని చెప్పి చెప్తుంటే పిల్లలు అమర్ అండ్ బాగీ దగ్గరికి వస్తారు. అంజు అమర్తో, డాడ్ ఏంటి అప్పుడే మా చెల్లెలికి ట్రైనింగ్ ఇస్తున్నారా అని అంటుంది. ఒక విధంగా చెప్పాలంటే అంతే అని అంటారు అమర్. పాపం చిట్టి చెల్లి అని బాగి పొట్టపై చేయి వేసి, పాపం చెల్లి, మేమందరం పుట్టిన తర్వాత డాడీ స్ట్రిక్ట్ రూల్స్కి డాడీ ట్రైనింగ్కి అలవాటు పడిపోయాం, కానీ నువ్వు చూడు ఇంకా మిస్సమ్మ పొట్టలో ఉండగానే ట్రైనింగ్ తీసుకుంటున్నావు, ఇంకా బయటకు వస్తే నిన్ను డాడీ ఇంకా టార్చర్ చేస్తారేమో అని అంటుంది అంజు. ఏంటి నాది టార్చరా అని ఇంకా అలా అంజు వెనకాల పరిగెడుతూ ఉంటారు అమర్. అంజు ఏమో అమర్ నుండి తప్పించుకుంటూ ఉంటుంది. పిల్లలందరూ హ్యాపీగా నవ్వుతూ ఉంటారు. ఇంకా అలా అమర్ బాగి ఫ్యామిలీ కలకల్లాడుతూ సంతోషంగా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటుంది మనోహరి. ఇంకా ఒక ప్లేస్కి వచ్చి తన చేతిని గోడకి గుద్ది గుద్ది గుద్ది, నేనేమనుకుంటున్నాను, ఏం జరుగుతుంది, ఇంకొక పది రోజుల్లో బాగీకి బిడ్డ పుట్టేస్తుంది, ఇంకా అమర్ని బాగీని ఎవరూ విడతీయలేరు, కాబట్టి ఈలోపే ఏదైనా చెయ్యాలి, ఈలోపే ఏదైనా చెయ్యాలి. ఇన్ని నెలలు నేను చాలా టైం వేస్ట్ చేశాను, కానీ ఇప్పుడు టైం వేస్ట్ చెయ్యను అని ఇంకా అలా మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటే చెంబా మనోహరి దగ్గరికి వస్తుంది. ఏంటి మనోహరి ఇప్పుడు నువ్వు అని అంటారు. ఇన్ని రోజులు నీ మాటలు విన్నాను కాబట్టే సైలెంట్గా ఉండాల్సి వచ్చింది, కానీ రేపే ఆ బాగీకి స్పాట్ ఫిక్స్ చేస్తాను అని మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా పైనున్న అరుంధతి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. తనకి బాగా ఇబ్బందిగా ఏదో తనకి తెలియని తన మార్పులే జరుగుతూ ఉంటాయి. గుప్తా గారు నాకు ఏంటి ఇలా అనిపిస్తుంది, ఏదో గాల్లో తేలుతున్నట్టు అనిపిస్తుంది, నాకేదో శక్తులు వస్తున్నట్టు అనిపిస్తుంది, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటుంది. బాలిక, నీవు నరకానికి వచ్చి ఇవాల్టితో ఆరు నెలలు పూర్తయ్యాయి కదా, అందుకే నీకు జీవుడు అనే ఆత్మ నుండి యాతన శరీరాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నారు. కానీ నీవు శిక్షను అనుభవించావు కదా, అందుకే నీకు ఆ శరీరం రాకుండా ఉండాలనే ఈ మార్పులు బాలిక అని అంటారు చిత్రగుప్త. ఏంటో పది రోజుల్లో బాగీకి డెలివరీ అయిపోతుంది, కానీ మీరు మాత్రం నన్ను పంపించట్లేదు అని బాధపడుతూ ఉంటుంది. బాలిక, ఈ పది రోజులే నీకు గడువు, తర్వాత నువ్వు ప్రశాంతంగా ఉండొచ్చులే బాలిక అని అంటారు చిత్రగుప్త. ఏమన్నారు గుప్తా గారు అని అంటుంది. ఆ ఏం లేదు బాలిక అని అక్కడి నుండి వెళ్ళిపోతారు చిత్రగుప్త. ఇంకా అరుంధతి మాత్రం హ్యాపీగా టైం స్పెండ్ చేస్తున్నా వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది అమర్ భాగ్యన్ ఫ్యామిలీ వైపు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మనోహరి బాగీ కోసం ఇంకలా మిల్క్ని తయారు చేస్తూ ఉంటుంది. ఏంటి మనోహరి ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. ఈ పాలల్లో విషముంది, బాగీ పూర్తిగా పైకి పోతుంది. ఈ పాయిజన్ ఎలాంటిదంటే బాడీలోకి వెళ్ళి మొత్తం స్ప్రెడ్ అయ్యేంత వరకు ఎవ్వరికీ తెలీదు. కాబట్టి ఈ పాయిజన్ని మనోహరిగా నేనివ్వను.
బాగీనే అంజు చేత్తోనే ఇప్పిస్తాను అని ఇంకలా మనోహరి అయితే అంజు దగ్గరికి వెళ్తుంది. అంజు, మిస్సమ్మకి మిల్క్ తాగమని ఇచ్చావా? ఇదిగో ఇదిగో మిస్సమ్మ మిల్క్ తాగాలి కదా, పాలు తీసుకువెళ్ళు అని అంటుంది. ఇంకా వెంటనే అలా పాపం అంజు తెలియక ఆ మిల్క్ని బాగీ కోసం తీసుకువెళ్తూ ఉంటే ఒక్కసారిగా ఒక చెయ్యి వచ్చి అడ్డుకుంటుంది. ఎవరా అని చూసేసరికి అక్కడ అమర్ ఉంటాడు. అమర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. మనోహరి, ఇది కలిపింది నువ్వేనా అని అడుగుతారు. అవునమర్ అని అంటుంది. అయినా యాదం ఉంది కదా, నువ్వెందుకు పాలు కలిపావు అని అంటారు. అంటే అమర్, అది కాదు అమర్ అంటే అని అంటుంది. మనోహరి, ఎవరి పని వాళ్ళు చేయాలని నేను ఎన్నో నెలల నుండి చెప్తున్నాను, కానీ ఎందుకు నా మాటల్ని నువ్వు పట్టించుకోవటం లేదు? సరే, ఈ పాలు అవసరం లేదు, నువ్వే తాగు మనోహరి అని అంటారు. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. నేనా అని అంటుంది. అవును మనోహరి, తాగు అని అంటారు అమర్. అయ్యో భగవంతుడా, ఇప్పుడు ఇప్పుడు ఈ పాలను నేను తాగితే నేను ఖచ్చితంగా పైకి పోతాను. అమర్కి చచ్చినా నిజం తెలీదు, చావకపోయినా నిజం తెలీదు, మరి ఇప్పుడు నేనేం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అంటే అమర్ అని చెప్పేలోపు నేను చెప్తాను అమరేంద్ర అని రణ్వీర్ వాయిస్ వినపడుతుంది. ఒక్కసారిగా రణ్వీర్ని చూసి షాక్ అవుతారు అమర్. అమరేంద్ర, నీతో కొంచెం మాట్లాడాలి అని పక్కకు తీసుకువెళ్తారు. ఏంట్రా అమర్, నువ్వు ఇలా వచ్చావేంటి రణ్వీర్? అయినా నువ్వు కోల్కతా వెళ్ళలేదా అని అడుగుతాడు అమర్. వెంటనే అమర్ కాలు పట్టుకుంటాడు రణ్వీర్. అమరేంద్ర, నీతో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని ఎప్పటి నుండో అనుకుంటున్నాను, కానీ చెప్పలేదు. మనోహరి ఎవరో కాదు, తను నా భార్య అమరేంద్ర. తనకి నా పాప ఎక్కడుందో తెలుసు. ఆ పాప గురించే నేను ఇన్ని రోజులు ఇక్కడున్నాను. నా పాపను నాకు ఇప్పిస్తే వెళ్ళిపోతానని మనోహరి కాళ్ళ వేళ పడ్డాను. కానీ ఆ మనోహరినే నాతో చాకిరీ చేయించుకొని ఇప్పుడేమో నాకు తెలీదు, పాపని గురించి నేను చెప్పను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అనింది. అందుకే ఆఖరి ప్రయత్నంగా నువ్వే నువ్వే నాకు దిక్కయ్యావు అమరేంద్ర. కాబట్టి నా పాప ఎక్కడుందో చెప్పు. నా పాపను తీసుకొని మనోహరిని తీసుకొని నేను వెళ్ళిపోతాను. లేదు అంటే నేను చచ్చిపోతాను అమరేంద్ర. అప్పుల వాళ్ళందరూ నా పీకలపై కూర్చున్నారు. ఇప్పుడు నాకు చావు తప్ప వేరే మార్గం కనిపించట్లేదు అమరేంద్ర అని ఏడుస్తూ ఉంటాడు రణ్వీర్. ఒక్కసారిగా అమర్ మనోహరి అని పిలుస్తాడు. మనోహరి అక్కడికి వస్తుంది. మనోహర్ని చూస్తూ ఉంటాడు అమర్. ఎందుకు మనోహరి, ఎందుకు నా దగ్గర నీకు పెళ్ళైందనే విషయాన్ని దాచిపెట్టావు అని గట్టిగా అడుగుతాడు అమర్. ఇదేంటి చెప్పేశాడు రణ్వీరు అని కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి మనోహరి, సమాధానం చెప్పవేంటి అని అడుగుతారు అమర్. ఇంకలా బాగీ వాళ్ళు అప్పుడే వస్తారు. బాగీ చూస్తూ ఉంటుందన్నమాట అమర్ వైపు.
బాగి నువ్వెందుకు వచ్చావు, నువ్వు లోపలికి వెళ్ళు అని అంటారు. లేదండి, ఈ దుర్మార్గురాలు గురించి మీకు అన్ని నిజాలు నేను చెప్పాలి. ఎందుకంటే తను తను ఎలాంటిదో మీకు తెలియాలి. రణ్వీర్ భార్యగా మాత్రమే కాదు, ఇంకా చాలా విషయాల్ని ఈ మనోహరి మన దగ్గర దాచిపెట్టిందండి అని అంటుంది బాగి. బాగి ఏమంటున్నావు నువ్వు అని అంటారు. అవునమరేంద్ర, నీ మొదటి భార్యను చంపింది కూడా ఇదిగో ఈ భోగమతినే అని అంటారు రణ్వీర్. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా అలా అమర్ అంటే అంటే నువ్వు అరుంధతిని చంపావా అని ఇంకా కోపంగా గన్ తీసుకొని వెంటనే గన్ని అలా ఆపేస్తాడు అమర్. రణ్వీర్ ప్లీజ్ నన్ను నన్ను కాపాడు రణ్వీర్, అమర్ నన్ను చంపేస్తాడు అని రణ్వీర్ వెనకాల వెళ్ళి దాక్కుంటుంది మనోహరి. ఛ, ఎంత పెద్ద తప్పు చేసినా క్షమించాలి అనే గుణాన్ని నాకు ఆరు నేర్పించింది. నిన్ను నిన్ను చంపాలన్నంత కోపం వచ్చినా నేను నిన్ను చంపలేకపోతున్నాను. దానికి కారణం ఆరు, బాగి, బాగి కడుపులో పెరుగుతున్న ఆరు. కానీ ఇప్పుడు చెప్తున్నాను రణ్వీర్, మనోహరిని జైలుకి పంపకుండా ఉండాలి అంటే తన్ని నువ్వే తీసుకువెళ్ళిపో. లేదు అంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. ఇంకొకటి, మీ పాప గురించి నేను ఇప్పుడు మీకు చెప్పాలనుకోవటం లేదు. తనకి మెజారిటీ వచ్చాకే చెప్తాను. ఎందుకంటే మీరు స్వార్థపరులు, మీ దగ్గర పాప పెరగడం మంచిది కాదు అని అమర్ చెప్పడంతో ఇంకలా రణ్వీర్ వద్దమరేంద్ర, నేను మనోహరిని తీసుకువెళ్ళిపోతానని మనోహరిని అలా ఇంకా తీసుకువెళ్ళిపోతూ ఉంటాడనమాట రణ్వీర్. ఇంకా అలా బాగి హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మయ్య, మనోహరి ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, ఇంకా మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు అని ఇంకా అమర్ బాగి హ్యాపీగా ఉంటారు. మనోహరి రణ్వీర్తో కోల్కతా వెళ్ళిపోతుంది. ఇంకా అలా అమర్ బాగీ కోసం తనకి నచ్చిన ఫుడ్స్ అన్ని తీసుకొస్తూ ఉంటాడు. బాగీ కూడా హ్యాపీగా ఇంకా అమర్తో టైం స్పెండ్ చేస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా డెలివరీ డేట్ అనేది వచ్చేస్తుంది. ఇంకా కరెక్ట్గా బాగీ అలా కిందకి నడుచుకుంటూ వస్తూ ఉంటే బాగీకి పెయిన్స్ వస్తాయి. ఒక్కసారిగా గట్టిగా అరుస్తుంది బాగీ. వెంటనే అమర్ పిల్లలందరూ బాగీ దగ్గరికి వస్తారు. మిస్సమ్మ మిస్సమ్మ నీకేమైంది అని చెప్పి ఇంకా అరుస్తూ ఉంటారు. హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అప్పుడే అరుంధతి ఇంకా అలా అటు ఇటు చుట్టూ తిరుగుతూ బాగి బాగీకి ఏం కాకూడదు దేవుడా, ఏం కాకూడదని చెప్పి ఇంకా మనస్ఫూర్తిగా కోరుకుంటుంటే యమధర్మరాజు, నారదుల మహర్షి, బాగి సారీ చిత్రగుప్త అందరూ అరుంధతి దగ్గరికి వస్తారు. బాలిక అని ఒక దివ్య వెలుగు కనబడుతుంది బాగీకి. ఎవరు ఎవరు అని చూస్తూ ఉంటుంది పైకి. ఇంకా వెంటనే ఆ వెలుగు చాలా కమ్మేస్తుంది అరుంధతిని. గుప్తా గారు ఏంటిది, నాకేమీ కనిపించట్లేదు అని అంటుంది అరుంధతి. బాలిక, నీవు కోరుకున్న కోరికని మేము తీర్చకుండా ఎలా ఉంటాం బాలిక అని అంటారు చిత్రగుప్త.
అంటే అంటే మీరేం చెప్తున్నారు అని అంటుంది. అవును బాలిక, నీవు బ్రతికున్నన్నాళ్ళు పుణ్యాత్మురల్లా పుణ్యమైన పనులు మాత్రమే చేశావు, పుణ్యాన్ని మూట కట్టుకున్నావు. కాబట్టి నీ పుణ్యమే నీ కోరికని నెరవేరుస్తుంది. నువ్వు మళ్ళీ ఆ ఇంటికే, ఆ ఇంటి మహాలక్ష్మిగా పుట్టడానికి నీకు అనుమతి లభించింది బాలిక అని అంటారు. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అరుంధతి. బాలిక అని ఇంకా అలా పరమశివుని వాయిస్ అయితే వినపడుతుంది. శివుణ్ణి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అరుంధతి. బాలిక, జనన మరణ చక్రాలనేవి మా ముగ్గురి చేతుల్లో ఉండును. కానీ ఈ యమధర్మరాజు తప్పిదము వల్ల నీ మరణము చాలా త్వరగా ఆరంభమైంది. కాబట్టి ఆ లెక్కలని సరిచేయడానికి మహాదివ్య శక్తులతో నిన్ను నీ సహోదరి గర్భమున ప్రవేశింపచేస్తున్నాం. ఈ ఆరు నెలలు నీపై ఎలాంటి దుష్టశక్తి ప్రభావం ఉండకూడదని, దుష్టులకి నువ్వు చిక్కకూడదు అని యమధర్మరాజు తన నరకంలో నీకు వసతి ఏర్పాటు చేశాడు. కాబట్టి ఇకపై నీవు మానవ రూపంలో నీ కుటుంబానికి దగ్గరగా ఉంటూ నిండు నూరేళ్ల ఆయుష్తో దీర్ఘాయుషు కలిగి ఉంటావు. దీర్ఘాయుష్మాన్ భవ అని చెప్పి అందరూ ఇంకా దీవించి ఒక దివ్య శక్తిలాగా అలా అరుంధతిని కిందకి పంపిస్తారు. కరెక్ట్గా బాగీకి డెలివరీ అవుతూ పెయిన్స్ వస్తూ ఉంటే అప్పుడే బాగీ పొట్టలోకి వస్తుంది అరుంధతి. ఇంకా ఒక్కసారిగా డెలివరీ అయ్యాక చిన్న పాప ఏడుపు వినపడుతూ ఉంటుంది. అమర్ వెంటనే డాక్టర్ అని అంటారు. Congratulations, you are blessed with a baby girl అని చెప్తారు డాక్టర్. ఇంకా వెంటనే అమర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. బాగి అలా ఇంకా డెలివరీ అయిన తర్వాత ఉయ్యాలలో ఉన్న పాప వైపు చూస్తూ ఉంటుంది. అంజు పరిగెత్తుకుంటూ బాగి దగ్గరికి వస్తుంది. బాగి పాపను తీసుకొని అంజు చేతిలో పెట్టి, అంజు నీకు చెప్పాను కదా నీకు చెల్లెల్ని గిఫ్ట్గా ఇస్తానని, ఇదిగో ఫస్ట్ నీ చేతుల్లోనే పెట్టాను అని ఇంకా అంజు చేతిలో పెడితే అంజు పాప వైపు చూస్తూ, అమ్ము ఒకసారి చూసావా, ఆ అమ్మకి ఎక్కడైతే మోలుందో పుట్టుమచ్చుందో చెల్లికి కూడా అక్కడే పుట్టుమచ్చింది అని చెప్పి ఇంకా పాప వైపు చక్కగా చూస్తూ ఉంటారు పిల్లలందరూ. అమర్ కూడా తన ఆరుని పాపని ఎత్తుకొని ఇంకా చాలా హ్యాపీగా బాగి వైపు చూస్తూ ఉంటారు. అలా ఇంకా బాగి ఒక పన్నంటి ఆడబిడ్డకి జన్మనిచ్చి ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలిచి అంగరంగ వైభవంగా ఉయ్యాల ఫంక్షన్ని జరిపించి బారసాలలో అరుంధతి అనే నామకరణాన్ని చేస్తారు పూజారి గారు. అలా అరుంధతి ఐదేళ్ల వయసుకి రీచ్ అవుతుంది. ఇంకా అలా అరుంధతి గార్డెన్లో పరిగెత్తుకుంటూ వచ్చి, ఏంటి అలా చూస్తున్నారు, నేనే అరుంధతిని చెల్లి అని బాగీని చెల్లి చెల్లి అని పిలుస్తూ ఉంటుంది. మమ్మీ అని పిలవకుండా చెల్లి అని పిలుస్తావేంటి అంటే, ఏమో నాకు నిన్ను అలాగే పిలవాలనిపిస్తుంది చెల్లి అని అంటుంది చిన్న అరుంధతి. ఇంకా వెంటనే బాగి అలా చిన్న అరుంధతిని హక్ చేసుకుంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అలా ఇంకా చాలా హ్యాపీగా వాళ్ళ జీవితాన్ని స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.